హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మా వీడియో వచ్చేసేసి గాంధీ హిల్ అండి. విజయవాడలో చాలా చాలా ఫేమస్ అండి విజయవాడలో గాంధీ హిల్ అయితే. టైమింగ్స్ అయితే సాయంత్రం 5:30 నుంచి 9:30 వరకు ఉంటుందండి. చిన్నపిల్లలకి 10 రూపాయలండి, పెద్దవాళ్ళకైతే 20 రూపాయలండి టికెటు. వెహికల్స్ కూడా అంతేనండి, 20 రూపాయలేనండి. పైన కూడా పార్కింగ్ ప్లేస్ ఉందండి. కింద కూడా మనము బైక్స్ పెట్టుకోవచ్చు, పైకి కూడా వెళ్ళొచ్చండి. చూడండి వ్యూ ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి గాంధీ హిల్. మేమైతే అందరం వెళ్ళామండి. చూడండి పిల్లలు పెద్దలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి చాలా బాగుంది వ్యూ అయితే చాలా బాగుంది చూడండి. సాయంత్రం 5:30 నుంచి రాత్రి 9:30 వరకు మాత్రమేనండి. పిల్లలు పెద్దలు వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. చాలా చాలా బాగుందండి విజయవాడ గాంధీ హిల్ అండి. చూడండి వ్యూ కూడా చాలా బాగుంది చూడండి. అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే ఈ ఇయర్కి వెళ్ళామండి, లాస్ట్ డే అని. చూడండి ఎంత బాగుందో. టికెట్ కూడా మా అందుబాటులోనే ఉన్నాయండి. పిల్లలకైతే 10 రూపాయలు, పెద్దవాళ్ళకైతే 20 రూపాయలండి. వెహికల్ ఛార్జెస్ కూడా 20 రూపాయలేనండి. కార్లు బైకులు అయితే పైగా వచ్చేసేయచ్చండి నేరుగా. పైన కూడా పార్కింగ్ ఉందండి, కింద కూడా పార్కింగ్ ఉంది. చాలా చాలా బాగుందండి గాంధీ హిల్. చూడండి చాలామంది జనం వస్తున్నారండి. ట్రైన్ అయితే లేదండి. చూడండి పిల్లలు ఆడుకునేవి కూడా చాలా ఉన్నాయండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. క్యాంటీన్ కూడా ఉందండి పైన. ఇదేనండి క్యాంటీను. అన్ని ధరలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. రేట్లు చాలా తక్కువగానే ఉన్నాయి. చూడండి ఎంత చక్కగా ఉందో. లైట్లు వేసిన తర్వాత అయితే చాలా బాగుందండి. పైన చాలామంది జనం వస్తున్నారు చూడండి. ఆటోలు అవన్నీ పైన కూడా పెట్టుకుంటున్నారండి. పైదాకా వచ్చేస్తున్నాయి. టికెట్ కూడా మన కౌంటర్లోనే, టికెట్ కౌంటర్లోనే ఇస్తున్నారండి. వెహికల్కి కూడా టికెట్ పిల్లలకి పెద్దలకి అక్కడ తీసుకున్న తర్వాత వెహికల్కి కూడా అక్కడే ఇస్తున్నారండి టికెట్ కౌంటర్లో. చూడండి ఎంత చక్కగా ఉందో. పిల్లలు ఆడుకునేవి కూడా ఉన్నాయండి. రైల్వే స్టేషన్ చూడండి, విజయవాడ రైల్వే స్టేషన్ అయితే పైనుంచి చాలా బాగా కనిపిస్తుంది. లైట్లు వేసిన తర్వాత చాలా అందంగా ఉంది చూడండి.
చాలా బాగుంది. రెస్టారెంట్ అయితే ఒకటి ఉందండి పైన, అన్నీ దొరుకుతున్నాయండి. చక్కగా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. చాలా చాలా బాగుందండి. విజయవాడ గాంధీ హిల్ అండి. చూడండి, చీకటి పడిన తర్వాత ఇంకా చాలా అందంగా కనిపిస్తుందండి. పైనుంచి చూస్తే విజయవాడ మొత్తం కనిపిస్తుంది. చాలా అందంగా ఉందండి. మీరు కూడా మీ పిల్లలతో వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఈ సంవత్సరానికి లాస్ట్ రోజు వెళ్ళి ఎంజాయ్ చేయండి. చాలా చాలా అద్భుతంగా ఉందండి గాంధీ హిల్ అయితే మాత్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. మీ పిల్లలతో పాటు మీరు కూడా విజయవాడ గాంధీ హిల్కి వెళ్ళి ఎంజాయ్ చేయండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.